హాయ్ అండి అందరికీ. ఇది ఖచ్చితంగా కొంతమంది ఆడపిల్లలు అయితే వినాలి. చాలామంది ఇప్పటి ఆడపిల్లలకు కానీ, వాళ్ళ పుట్టింటి వాళ్ళకు కానీ, అత్తగారి ఇంటి మీద ఉన్న ఆస్తి మీద ఉన్నంత ఇంట్రెస్టు అమ్మాయి సంసారం మీద ఉండట్లేదు. చాలామంది మధ్యలోనే పెళ్ళైనాక నెలకో, రెండు నెలలకో, సంవత్సరానికో, ఐదు సంవత్సరాలకో, పది సంవత్సరాలకో సంసారాలు ఖరాబ్ చేసుకుంటున్నారనమాట. ఇది మెయిన్గా వాళ్ళ సొంతంగా తీసుకుంటున్న నిర్ణయాలు కాదు, చెప్పుడు మాటల వల్ల, చెప్పుడు మాటలు విని చేతులారా సంసారాలు నాశనం చేసుకుంటున్నారు. ఆస్తులు ఎన్ని రోజులు ఉంటాయి? సంవత్సరం ఉంటాయి, పది ఒక పదేళ్ళు తింటామేమో, ఇరవై ఏళ్ళు తింటామేమో, జీవితాంతం అయితే వాళ్ళు ఇచ్చే ఆస్తులతోనైతే తిని ఉండలేవుగా. అదే నీ భర్త నీ దగ్గర ఉన్నాడు అనుకో, భర్త నీ దగ్గరనే ఉంటాడు, ఆస్తి కూడా భర్తకు వచ్చే ఆస్తి కూడా నీదే అవుతుంది కదా ఎన్నేళ్ళకున్నా కూడా. ఎందుకు అనవసరంగా ఆస్తుల గురించి సంసారాలు, చెప్పుడు మాటలు విని సంసారాలు ఖరాబ్ చేసుకుంటారు? అది పుట్టింటి వాళ్ళైనా సరే, ఎదురింటి వాళ్ళైనా సరే, పక్కింటి వాళ్ళైనా సరే, మీ అత్తగారింటికి సంబంధించిన ఏ టాపిక్ తీసినా సరే అటువంటి వాళ్ళని దూరం ఉంచండి. ఈ కాలం ఆడపిల్లలు అంతా తెలివి తక్కువ ఏం కాదు, చాలా తెలివిమంతులే. ఏది మంచో ఏది చెడో ఆలోచించ ఆలోచించుకునే తెలివితేటలు ఇప్పటి ఆడపిల్లలకు ఉన్నవి. కాబట్టి ఆ తెలివితేటలు సంసారాన్ని నిలబెట్టుకోవడానికి వాడుకునేటట్టు ఉండ ఉండాలి కానీ కూల్చుకునేటట్టు ఉండకండి.